ఈరోజు పినపాక మండలంలో ఎంపీఓ గారి ఛాంబర్కి వచ్చి మరి వారిని సన్మానించడం జరిగింది. ఎన్నో ఆదివాసీ గ్రామాలల్లో సమస్యలు ఉన్నటువంటి ఆదివాసీ గ్రామాలలో తాగునీరు, అక్కడ ఉన్నటువంటి సమస్యలు పరిష్కరిస్తున్నటువంటి మరి ఎంపీఓ గారిని మరి హృదయపూర్వకంగా మేము అభినందిస్తున్నాం. గతంలో ఎవరూ చేయనటువంటి అభివృద్ధి చేస్తున్నటువంటి ఎంపీఓ గారు రావడం నిజంగా మా మండలానికి ప్రజలు చేసుకున్న అదృష్టంగా మేము భావిస్తున్నాం. గతంలో ఎస్సీ గ్రామాలు కానివ్వండి, డ్రైనేజీ వ్యవస్థ కానివ్వండి, అనేకమైనటువంటి సమస్యలతో ప్రజలు ఎంతో ఇబ్బందికరంగా, బాధాకరంగా ఉన్నటువంటి ప్రాంతాలలో కూడా ఒక మంచి అభివృద్ధిని మరి వారి మార్కు ద్వారాగా ప్రజలకు సేవ చేయాలనే ఒక దృఢ సంకల్పంతో ఈ మండలానికి వచ్చినటువంటి ఎంపీఓ గారిని మరి హృదయపూర్వకంగా మేము అభినందిస్తున్నాం. మరి వారి సేవల్ని ప్రభుత్వాలు కానీ ఇంకా ఇలాంటి ఉన్నతమైన కార్యక్రమాలు చేసి వారు ప్రజల మన్ననలు పొంది వారు బాగుండాలని మేము పినపాక మండలంలో ఉన్నటువంటి మరి ఎమ్మార్పీఎస్ నాయకత్వం కూడా వారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. Thank you sir.